Telangana ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించడంతో కాంగ్రెస్ నేతలంతా నూతన ఉత్తేజంతో ఉన్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ తెలంగాణలో కాంగ్రెస్ విజయం సాధించడంతో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పరిస్థితి ఎలా ఉందనేది మనం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత sailajanath ఉన్నారు. ఇప్పుడు మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో దీని ప్రభావం ఉంటుందంటారా?
అలాగే జనరల్ ఇన్ఫ్లుయెన్స్ అనేది ఉంటుంది. బట్ ఓటింగ్ ప్యాటర్న్లో ఎంత వస్తుందని నేను చెప్పలేను ఆఖరికి. బట్ తెలంగాణ పక్క రాష్ట్రమే కాబట్టి, ఒకప్పుడు కలిసి ఉన్న రాష్ట్రం కాబట్టి దాంట్లో ఫలితాలు మనల్ని ఏదో ఎంతో కొంత ప్రభావితం చేస్తాయి అనుకుంటాను.
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారంటే చాలామంది సీనియర్స్ని పక్కన పెట్టి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడం ఎలా చూస్తారు?
ఢిల్లీ నాయకత్వం అధిష్టానం నిర్ణయం తీసుకున్నారు. వాళ్ళు ఏ ఏవి పరిగణలోకి తీసుకొని తీసారు నాకైతే తెలియదు. బట్ ఏదైనా సరే కాంగ్రెస్ పార్టీలో అధిష్టాన నిర్ణయాన్ని ఆమోదిస్తారు అందరూ కూడా. సో ఒకటే ఒక్క మాట మాట్లాడుకుంటున్నా, కాంగ్రెస్ పార్టీ ప్రతిష్ట నిలబెట్టే విధంగాను, అట్లే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క భవిష్యత్తుని వాళ్ళ యొక్క గౌరవాన్ని కాపాడే విధంగాను, అట్లాగే ప్రజలందరూ సంతోషంగా ఉండే విధంగాను పరిపాలన సాగించాలి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ అని అనుకుంటా ఉన్నాను.
అంటే బీఆర్ఎస్ నేత కడియం శ్రీహరి కూడా మరో ఆరు నెలల్లో కానీ సంవత్సరంలో కానీ మళ్ళీ మేము అధికారంలోకి వస్తామని చెప్తున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ నేతలు వాళ్ళతో టచ్లో ఉన్నారంటే మళ్ళీ గవర్నమెంట్ ఏమైనా ఇబ్బంది పెట్టారు?
ఇది చాలా ప్రిమేచ్యూర్. అతను మాట్లాడినా ఎవరు మాట్లాడినా ఊరికే మాడే మాటలు తప్పనిస్తే ఇంకా ప్రిమేచ్యూర్. గవర్నమెంట్ ఫామ్ కాలే, ముఖ్యమంత్రిని పార్టీ అనౌన్స్ చేస్తుంది, ఇంకా ప్రమాణ స్వీకారం కాలే, ఇంకా మంత్రివర్గం రాలే, పరిపాలన మొదలు కాలే. కనుక శ్రీహరి గారు పెద్ద ఆయన తహతహలాడుతున్నట్లున్నాడు పాపం. బట్ తెలంగాణ ప్రజలు ఈ రోజున కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చారనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
ఆంధ్రప్రదేశ్ అంటే పార్టీలో కూడా మీరు కూడా టీడీపీ ఇప్పుడు కాంగ్రెస్ గెలిచింది, ఏపీలో కూడా మీరు నాయకత్వం తీసుకుంటారా లేకుంటే టీడీపీ పార్టీలోకి వెళ్తారని ఊహాగానాలు అయితే ఎక్కువ ఉన్నాయి.
యాక్చువల్లీ ఇప్పుడు మొన్న వరకు నేనే నాయకత్వం వహించాను, ఇప్పుడు ఇంకో బ్యాచ్ ఉంది. కాంగ్రెస్ పార్టీ అనేది మారుతూ ఉంటుంది అటు ఇటు. సో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో మొన్న ఎన్నికలు కూడా పాల్గొన్నాం. రేపేం జరుగుతుంది, ఎల్లుండి ఏం జరుగుతుంది దానికి నేనేం నేనేం జ్యోతిష్కుని కాదు. But today I'm happy because బీజేపీని ఎదుర్కొనే శక్తి కాంగ్రెస్కి ఉందనే విధంగా అనిపిస్తుంది. So let we see what is going to happening.
మీరు తెలుగుదేశంలోకి వెళ్తారా?
నీకు ఇంతకుముందు సమాధానం చెప్పాను నేను. నేను రేపేంది మన్నాడేంది, లేకుంటే నువ్వు ఇటు వెళ్తావా అటు వెళ్తావా అని అనుకుంది ఎట్లా అట్లా ఉండదు. అట్లా అంత ఆఖరికి పాలిటిక్స్ మీరు అనుకునేంత సింపుల్గా ఉండవు. Today I'm working in the Congress party. Thank you.
ఇది కాంగ్రెస్ sailajanath చెప్తున్న పరిస్థితి. కాంగ్రెస్లో ఏ జరిగినా అధిష్టానమే ఫైనల్ నిర్ణయం తీసుకుంటుందని, దానికి కట్టుబడి నేతలందరూ కట్టుబడి ఉంటారని చెప్తున్నారు. నేను మీ రవితేజ, ABP Desam, అనంతపురం.